శ్రీ మహాగణాధిపతయే నమః. అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతరూపిణం శ్రీ చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. దేవుని స్వరము ద్వితీయ భాగము. ప్రవచించిన వారు శ్రీ కాంచి కామకోటి పరమాచార్యులు. దేవతలు మనుష్యుల నడుమ పరస్పర సహకారం. యజ్ఞయాగాదులను చేయటం వేదాలలోని ముఖ్యాంశం. దీని గురించి కృష్ణ భగవానుడు గీతలో చెప్పాడు. బ్రహ్మలోకంతో పాటు మానవులు చేయవలసిన యజ్ఞాలను కూడా సృష్టించాడు. యజ్ఞాలను చేస్తూ ఉండు, వాటి వల్ల కలిగే ఫలితాలలో సుఖంగా ఉండు, యజ్ఞాన్ని కామధేనువుగా భావించు అంటుంది భగవద్గీత. సహ యజ్ఞాః ప్రజాః సృష్ట్వా పురోవాచ ప్రజాపతి అనేన ప్రసవిష్వధ్వం ఏషవోస్త్విష్ట కామధుక్. బ్రహ్మ మానవులను వారితో పాటు యజ్ఞాలను సృష్టించాడని మనం తలిస్తే ముందు మానవులను తర్వాత యజ్ఞములను సృష్టించాడు అనిపించవచ్చు. కానీ భగవద్గీతలో ప్రజాపతి యజ్ఞాలతో మనుషులను సృష్టించాడని చెప్పబడింది. సహయజ్ఞాః ప్రజాః సృష్ట్వా, ఇక్కడ యజ్ఞం ముందు చెప్పబడి మానవాళి తర్వాత పేర్కొనబడింది. జగత్ సృష్టికి మూలం వేదమంత్రాలే కనుక ఆ మంత్రాల పఠనం వల్ల ఉద్భవించే తరంగాలకి దేవతలే ప్రత్యక్షమవుతారు. యజ్ఞంలో మంత్రాలను పఠించడం పోస్టల్ కవరుపై చిరునామా వ్రాయటంతో సమానం. ఆ మంత్ర పఠనంతో పాటు ఉపాహారాన్ని సమర్పిస్తేనే సందేశాన్ని దేవతలకు అగ్ని చేరవేస్తాడు. జంతువులలో పిల్లి, కుక్క, గుర్రం, ఏనుగు, సింహం క్రమంగా ఒకదానికంటే ఒకటి బలాఢ్యం. ఆ విధంగానే సృష్టిలో కూడా మర్త్యుల కంటే ఎక్కువ శక్తిమంతులున్నారు, వారే దేవతలు. ఈ లోకంలో పంచభూతాలతో పాటు ఉన్న దేవలోకంలో మాత్రం ప్రత్యేకమైన రూపాలతో ఉంటారు. మంత్రాలను సవ్యంగా పఠించటం వల్ల కలిగే సత్ఫలితాలలో ఒకటి దేవలోకంలోని వారి రూపాలను స్పష్టంగా చూడగలగటం. అంతేకాక వారు అనుగ్రహించే ప్రసన్నతను కూడా అనుభవించగలగటం. మంత్రజపం కలిగించే తరంగాల వల్లనే పరమాత్మలో వారు దర్శనమిస్తారు. అంటే మంత్రాలు దేవతల శబ్దరూపాలన్నమాట. యజ్ఞంలో ఒక్కొక్క దేవతకి సంబంధించిన మంత్రాన్ని పఠించినప్పుడు ఆ దేవత ప్రత్యక్షమవుతుంది. ఆధ్యాత్మికంగా ఉన్నతి చెందిన వాళ్ళు వాళ్ళని చూడగలుగుతారు. కంటికి కనపడకపోయినా వారి ఉనికి స్పష్టంగా తెలుస్తుంది. అయినా వారికి నేరుగా ఉపహారాలు ఇవ్వటం నేరం.
మంత్రోచ్చారణ జరుగుతూ అగ్నికి సమర్పించడం వల్లనే ఆ ఉపహారాలు దేవతలకు ఆమోదయోగ్యమైన రూపాన్ని పొందుతాయి. మనం ఇచ్చిన ఉపహారాల్లో చాలా భాగం అగ్నిలో ఆహుతైపోగా మిగిలినది మనం ప్రసాదంగా తీసుకోగా అవి గమ్యాన్ని ఎట్లా చేరగలుగుతాయని మనం ఆశ్చర్యపోనక్కర్లేదు. మనవలే దేవతలకు పంచభూతాత్మకమైన దేహాలు ఉండవు. మనం తీసుకునే ఆహారం వంటి పదార్థం వారికి అవసరం లేదు. మనలో కూడా మనం భుజించే ఆహారం వంటబట్టేలోగా జీర్ణం కోసం దాన్ని అనేక విధాలా మారుస్తుంది. ఆ విధంగానే యజ్ఞంలో అగ్ని మనమిచ్చే ఉపహారాలను దేవతలు కొనిపోయే ముందు ఎంతో సూక్ష్మ రూపంలోకి మారుస్తుంది. ఈ మార్పు కూడా మంత్రాల ప్రభావం వల్లనే జరుగుతుంది. ఒక ఉదాహరణ చూడండి. పాశ్చాత్యుల ప్రకారం వారి ఆచారం విందు కూర్చునేటప్పుడు ఆరోగ్యాన్ని, శ్రేయస్సును కోరుతూ శుభాకాంక్షలు పలుకుతారు. తినేది ఒకరైతే సత్ఫలితాలు వేరొకరికని వారి విశ్వాసం. ఇది ఎట్లా సాధ్యం? ఇవన్నీ సుహృద్భావాన్ని చిహ్నాలు. చిత్తశుద్ధితో విశ్వాసంతో చేస్తే ఆ సద్భావనే సత్ఫలితాలను ఇస్తుందన్నమాట. పరమాత్మని భావాలే తరంగాలుగా మనకి మంత్రరూపంలో వచ్చాయి. అవి శ్రేయోదాయకాలే అయి ఉంటాయి కదా. మంత్రానుసారం సమర్పింపబడిన ఉపహారాలు దేవతల శక్తిని వృద్ధి చేస్తాయి. మనకంటే ఎక్కువే అయినా దేవతల శక్తి కూడా పరిమితమే. వాళ్ళకి కోరికలు, అవసరాలు ఉంటాయి. దేవతల్ని యజ్ఞాలు సంతృప్తి పరచగలవు. వాళ్ళు ఈ లోకంలో మన జీవితాలను మెరుగు చేయాలంటే యజ్ఞాల ద్వారా వారిని సంతృప్తి పరచాలి. వారి పటిష్టతను వృద్ధి చేయాలి. వారి శ్రేయస్సును మనసులో ఉంచుకుని యజ్ఞం చేస్తే వారు కూడా మనపై ప్రసన్నులవుతారు. యజ్ఞాల వల్ల దేవతలను సంతుష్టిపరచు. దేవతలు వర్షాలు మొదలైన వాటితో నిన్ను సంతుష్టం చేయుదురుగాక. ఈ విధంగా ఒకరికొకరు సహాయపడుతూ గొప్ప శ్రేయస్సును పొందుదురుగాక. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. భగవద్గీత. దేవతలు మనపై ఆధారపడిన వారు మనకంటే ఉన్నతులను మనం మరవరాదు. వారికి తగిన గౌరవం చూపాలి. అలా కాకుండా
కడగద్దండి, అవి చేస్తాను కదా, మధ్యాహ్నం దొరుకుందాము.
ఏం చేస్తాం?
ఇంకా ఏం లేదండి, పిండి మళ్ళీ మీకు చేస్తాము, తీసి పెట్టండి.
రేపు తిందాం. రేపు ఏకాదశి.
అందుకే మరి తీసి పెట్టండి. రేపు ఉప్మా చేస్తాను. రాత్రి నాలుగే నాలుగు చపాతీలు చేస్తున్నా అంటే ఎక్కువ చేయకుండా 4 చపాతీలు చేస్తాను, ఇంట్లో పని చేస్తాను. పని లేక అవన్నీ ఎత్తి పెట్టండి. మీకు కావాల్సింటే మెత్తకుంటే సాయంత్రం తిందాంలేండి పండ్లు, సీతాఫలం పండ్లు మెత్తగా కాబట్టి సాయంత్రం తింటే అయిపోయింది. తినేసి స్నానం చేసి వస్తాను.
తెచ్చొచ్చి వేస్తానా, ఎర్రగడ్డలు తరిగి పెట్టండి.
స్నానానికి పోతాను.
దేవతలు మనపై ఆధారపడిన వారు, మనకంటే ఉన్నతులని మనం మరవరాదు. వారికి తగిన గౌరవం చూపాలి. అలా కాకుండా వారితో సమానంగా మనం ఎందుకు ఉన్నతీకరింపబడ్డట్లు, సమానంగా చేయబడ్డట్లున్నాము? వారిని మీరు మిమ్మల్ని వారు పరస్పరం సహకరించుకొని ముందుకు సాగండి అనటంలో అర్థమేమిటి? యజ్ఞాలతో వారిని తృప్తిపరచండి, వానలతో వారు మిమ్మల్ని దీవిస్తారు అనటం ఏమిటి? ఇలాంటి ప్రశ్నలను పరిగణలోకి తీసుకున్నప్పుడు ఇంగ్లాండ్ దేవలోకంలా, దేవతలు ఇంగ్లీష్ వాళ్ళ లాంటి వారుగా నాకు అనిపిస్తుంది. ఇంగ్లాండ్ వ్యవసాయ భూమి పెద్దలుగా లేదు. అయినా ఇంగ్లీష్ వాళ్ళు ప్రపంచాన్ని ఏలారు. మా భూమిపై సూర్యుడు ఎన్నటికీ అస్తమించడని వారు ఆత్మస్తుతి చేసుకుంటారు. వారి ప్రపంచాధిపత్యం వెనుక రహస్యమేమిటి? ఇంగ్లాండు చాలా బీదది ఆహార పదార్థ విషయంలో. అక్కడ బొగ్గు, సున్నం అధికంగా ఉంది. బొగ్గు నల్లది, సున్నం తెల్లది. వారికున్న ప్రధానమైన వస్తు సంపద ఇదే. కానీ వారు వాటిని తినలేరు. ఆహార పంట అధికంగా పండే దేశాలలో కనుక యంత్రాలు, ఫ్యాక్టరీలు పెడితే ఆ దేశాల వారికి ఎంతో బొగ్గు, సున్నం అవసరమవుతాయి. పరిశ్రమకు బొగ్గు ఎంతైనా అవసరమైనదని తెలిసిన విషయమే. పెట్రోలు, విద్యుత్ తర్వాత వచ్చాయి. ఇప్పుడు అణుశక్తి కూడా ఉంది. సిమెంట్ లాంటి కొన్ని పరిశ్రమలకు సున్నపురాయి ముఖ్యమైంది. ఇంగ్లీష్ వారు ఎంతో తెలివైన పథకం ఆలోచించారు. వారు యంత్రాలతో నడిచే ఫ్యాక్టరీలను పెట్టేటట్లు ఇతర దేశాలకు ప్రేరేపించారు. అక్కడ ప్రజలను అవసరమైన కొత్త కోరికల వైపు ప్రేరేపించారు. వారు ఆ దేశాలకు బొగ్గు, సున్నపురాయిలను పెద్ద మొత్తాల్లో అమ్మే బదులుగా ఆహార ధాన్యాలను, ప్రత్తి మొదలగు వాటిని పెద్ద మొత్తంలో రాబట్టారు. ఈ విధంగా ఒక దేశం తర్వాత మరొక దేశాన్ని వారు తమ మడమ క్రిందికి తెచ్చుకున్నారు. దేవలోకంలో వ్యవసాయ భూములు లేవు.
వేదాలకు వారి పొట్ట నింపేందుకు సాధనాలు లేవు. దుర్భిక్షం దేవలోకేషు మనోనాం ఉదకం గృహే అని తైత్తరీయ ఆరణ్యక మొదటి ప్రశ్న చెబుతోంది. మేఘాలు కురిస్తేనే వర్షం ఏర్పడుతుంది. నదులను, సరస్సులను, బావులను నింపుతూ భూమిపైన పడిన వర్షమే వాడుకోబడుతుంది. దేవతలు మన మానవ గృహస్థుల ఇళ్లకు నీటి కోసం వచ్చి తీరాలి. వ్యవసాయం కోసం సాగు చేయటానికి భూమిపైనే విస్తారంగా పడితే అది పొలాలకు చేర్చబడుతుంది. పంట భూములు లేనందున దేవలోకంలో కరువు ఉంది. ఉటంకించిన ఆరణ్యక మంత్రపదాలకు అది అర్థం. ఏది ఏమైనా వానలను పొందాలంటే మనకు దేవత అనుగ్రహం కావాలి. అలాంటి అనుగ్రహం పొందడానికి మనం తప్పక యాగాలను అనుష్ఠించాలి. లేకపోతే భూమి మీద వర్షాలే ఉండవు. ఫలితంగా కరువు లేదా భూమిపై కాక వర్షం సముద్రంలో పడుతుంది, లేదా అది అతివృష్టి లేక అనావృష్టి అయినా కావచ్చు. మనకు తగినంత వర్షం పడి ఈ భూమిపై సమృద్ధి కలగాలంటే మనం దేవలోకవాసులపై ఆధారపడి తీరవలసిందే. ఇంగ్లాండ్ బొగ్గు విస్తారం కలిగి ఉన్నా తగినంత పట్టుభూమి లేనదుగా ఉన్నట్లు దేవతలు ఎంతో దయగలవారైనా ఎదగటానికి కావలసిన పంటలు కలవారు కారు. వారు వారి దయతో ఎంత మాత్రము మన జాలరు. వారు మనకు వర్షం కురిపిస్తేనే మనం పంటలను పెంచి నిలవగలుగుతాం. వేదాలు వల్లించడం ద్వారా వారి దయాగుణాన్ని పెంచగల పాత్రను మనం పోషించగలం. వేద మంత్ర ఉచ్చారణలతో, యజ్ఞాలతో మనం సమర్పించే ఆహుతుల వల్ల వారు వృష్టికి దోహదం చేయగలం. మన దేశంలో ప్రత్తి పండుతుంది. మన నూలు మిల్లులు అభివృద్ధి చెందినప్పుడు ఇంగ్లీష్ వారు మన పత్తిని లాంక్షైర్కి తీసుకువెళ్ళి దానితో చక్కని గుడ్డను తయారు చేసి 4 రెట్ల లాభంతో మనకు అమ్మారు. దేవతలు మన సముద్రాల నుండి ఏర్పడే నీటి ఆవి నుండి మనకు వర్షాలను ఉత్పత్తి చేశారు. ఇంగ్లీష్ వాళ్ళలా దాని నుండి వారు ఎలాంటి సొమ్ము చేసుకోలేదు. వాస్తవానికి మనం వారి ఉనికికి ఇస్తున్న దానికన్నా ఎంతో అధికంగా వారు మనకు అనుగ్రహిస్తున్నారు. నేను మునుపు చెప్పినట్లు మనకన్నా దేవతలు ఎంతో బలవంతులు. భగవంతుడు మనకు వివిధములైన విధులను నిర్వర్తించవలసిన విధంగాను దేవతలు వాటి ద్వారా తృప్తి పడేటట్లు ఏర్పరిచారు. అలా చేసి ఆయన మనల్ని దేవతల స్థాయికి పెంచినట్లుంది. దేవతలు మానవులు ఒకరికొకరు సహకరించుకోవాలని ఆయన పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యత అని గీతలో చెప్పాడు. రెండవ భాగం పని చేయటానికి సామర్థ్యం మరియు కాపాడటానికి సామర్థ్యం. భగవంతుడు మనల్ని పనిచేయటానికి సామర్థ్యంతో, దేవతలను కాపాడే సామర్థ్యంతోనూ ఉండేటట్లు చేశాడు. అలాగే ఈ ప్రపంచంలోనూ పనులు చేయడంలో విభజన ఉంది. పొలాలు, ఫ్యాక్టరీలు శ్రామికులతో కూడి ఉంటాయి. పోలీస్ స్టేషన్, న్యాయస్థానం, ఇతర కార్యాలయాలు రక్షణ విధిని కలిగి ఉన్నాయి. పరిపాలనా కార్యాలయాలు అనేవి పొలాలలో, ఫ్యాక్టరీలలో తయారయ్యే వాటిని హెచ్చుతగ్గులు లేకుండా గృహస్థులందరికీ అందుబాటులో ఉంచేందుకు ఏర్పడినాయి.
ఆ కార్యాలయాలు వేటిని తయారు చేయవు, ఏ పంటలను పండించవు. అవి యంత్రాల ధ్వనులను, ఆవు పేడను, దుమ్మును కలిగి ఉండవు. కార్యాలయాల్లో పనిచేసేవారు తమ చేతులను, గోళ్లను మలినం కానీయక సౌకర్యవంతంగా కుర్చీల్లో కూర్చొని తమ కాలం గడుపుతారు. వారి పైభాగంలో ఫ్యాన్లు తిరుగుతూ ఉంటాయి. వారి విషయంలో ఎంత మాత్రము శారీరక శ్రమ లేదు. అదంతా కళాన్ని తోయటమే. దేవతల ప్రపంచం కూడా అలాగే ఉంటుంది. అది అన్ని లోకాలను కాపాడే వ్యవహారాలను చూసే కార్యాలయం. మానవుల కార్యాలయాల్లో ఉన్నవారు పొలాలు దున్నకపోవడం, యంత్రాలతో పని చేయకపోవడంతో తప్పుపట్టం. వారు ఆ పని చేయటం మొదలు పెడితే వారు మనల్ని కాపాడే బాధ్యత నిర్వహించలేరు. దేవతలు కూడా వారిని పోలిన వారే. ఈ భూమి పొలం అలాగే ఫ్యాక్టరీ వంటిది. మంచు కురిసి తడిసి ఉంటుంది, అలాగే బురదతో ఉంటుంది, ధ్వని కాలుష్యంతో నిండినట్లు ఉంటుంది, అలాగే జిడ్డుగా ఉంటుంది, దుమ్ము కొట్టుకుని పోయి ఉంటుంది. రోజంతా అక్కడ మనం శ్రమించాల్సి ఉంటుంది. శాస్త్రాలను బట్టి విధులను ఆచరించడం అలా శ్రమించడం లాంటిదే. యాగాగ్ని యొక్క ధూమంలాగా, ఉపవాసం కలిగిన బలహీనతలాగా మీరు విస్తారమైన విధుల వలన అలసటతో చెమటలు కక్కాల్సి ఉంటుంది. భగవంతుడు దేవతలను ఉన్నతమైన స్థానానికి చెందిన వారిగా, మనుష్యులను కింది స్థానానికి చెందిన వారిగా తలచడు. రైతు, కూలి అలాగే ఫ్యాక్టరీలో పనిచేసేవాడు ఆహారాన్ని, ఇతర వస్తువులు ఉత్పత్తి చేస్తారు. అధికారి దర్జాగా తమ కార్యాలయంలో కూర్చుని రైతు, కూలీ, ఫ్యాక్టరీలో కార్మికునిలాగా దున్నడు, ఉత్పత్తి చేయడు. కానీ వారికి కావలసిన సమకూర్చుతాడు. అలాగే అతనికి రక్షణ బాధ్యత ఉండటం చేత రైతు పండించిన పంటను, శ్రామికుడు ఉత్పత్తి చేసిన వస్తువులను సమాజంలో అందరికీ అందేలా చేస్తాడు. ఇంజనీర్లు వర్షపు నీటిని కాలువ ద్వారా పారనీయగలరు, జలాశయాల్లో నిల్వ చేయగలరు, అంతేగాని వర్షాన్ని కల్పించలేరు. మనకి వర్షాలు కావాలంటే దేవలోకానికి కొన్ని పదార్థాలను పంపాలి. ఈ పరస్పర సంబంధాల్ని గీత ఇట్లా సూచించింది. దేవాన్ భావయతానేన తే దేవా భావయంతు వః పరస్పరం భావయంతః శ్రేయః పరమవాప్స్యథ. యజ్ఞాల వల్ల దేవతలను సంతుష్టిపరచు, దేవతలు వర్షాలు మొదలైన వాటితో నిన్ను సంతుష్టి చేయని. ఈ విధంగా ఒండొరులకు సహాయపడుతూ అందరూ వర్ధిల్లుగాక. అన్యమతస్థులు ఒకే ఒక దేవుని నివాళులు అర్పిస్తారు, ఆరాధిస్తారు. అనేక దివ్యశక్తులను క్రతువుల వల్ల సంతృప్తిపరచడం వారు ఎరుగరు. మన మతంలో సర్వసంగ పరిత్యాగులైన సన్యాసులు మాత్రం దేవతలను ఆశ్రయింపగా భగవంతుడిని నేరుగా ప్రార్థించవచ్చు. ఇతరులు దేవతలను సంతృప్తిపరిచి వారి అనుగ్రహాన్ని పాత్రులవ్వాలి. ఆ సంతృప్తిని కలిగించడానికే యజ్ఞ యాగాదులు, ఉపహారాలు ఇత్యాది నిర్వహించాలి. దీనికే ఒక సామాన్యమైన ఉపమానం ఇవ్వవచ్చు. దేశం యొక్క రాజులని అందరూ నేరుగా కలుసుకోలేరు. తమ తమ సమస్యల పరిష్కారానికి ప్రజలు ప్రభుత్వోద్యోగులను ఆశ్రయిస్తారు. ఆ అధికారులు వ్యక్తిగతంగా కాక ప్రభుత్వము, రాజు నిర్దేశించినట్లు వ్యవహరిస్తారు. తన అవసరాలను తీర్చేది పరోక్షంగా ప్రభుత్వాధిపతే, కానీ ఆయన నేరుగా ప్రజలు కలుసుకోలేరు. అదేవిధంగా మన మతంలో కొన్ని ఆచారాలు నిర్దేశింపబడ్డాయి. పరమేశ్వరుడే సార్వభౌముడు, మానవాళి అంతా ప్రజానీకం, వరుణుడు, వాయువు వంటి వారంతా అధికారులు. మన అవసరాలను వారి ద్వారా తీర్చుకోవాలి. మనం దేవతలను ప్రతిష్టం చేయటానికి యజ్ఞాలను చేస్తాం. మనమిచ్చే నైవేద్యాలు వారికి ఆహారం. మనం స్వార్థం లేకుండా త్యజించినదే వారికి చేరతాయి. అగ్నికి ఆహుతి చేసే వాటిని మనసారా దేవతలకు సమర్పించాలి. అందువల్లనే ద్రవ్యాన్ని సమర్పించేటప్పుడు నాది కాదు, నా మమ, దేవతలకు ఆహారం అగ్ని ద్వారా అందుతుంది. అట్లాగే అగ్ని ద్వారా, మంత్రాల ద్వారా మన పితృదేవతలను కూడా ఉపహారాలు అర్పిస్తాం. హరి ఓం తత్సత్. ఇట్లు వ్యాఖ్యాత మీ ప్రియమిత్రుడు నివర్తి నాగభూషణ శర్మ. హరహర శంకర, జై జై శంకర.